హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నార్త్ ఇండియన్ స్టైల్లో ఎగ్ బుర్జీ. ఎగ్ బుర్జీ అంటే ఎగ్లో రకరకాల ఐటమ్స్ టేస్ట్ చేసి ఉంటారు. ఒకసారి ఈ ఎగ్ బుర్జీ కూడా ఒకసారి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది చపాతీలో కానీ చేశాను, కాకపోతే రైస్లోకి ఇంకా చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం త్రీ ఎగ్స్ పగలగొట్టుకుందాం. ఇలా త్రీ ఎగ్స్ పగలగొట్టుకుని ఒక బౌల్లో వేసుకుని దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా ఈ ఎగ్స్ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకుందాము. అంటే ఆమ్లెట్ వేసుకుని ఎట్లా వేసుకుంటామో ఆ విధంగా ఈ త్రీ ఎగ్స్ని మొత్తం ఈ విధంగా బాగా మెల్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇంతలో స్టవ్ మీద ఆయిల్ కూడా బాగా వేడెక్కిందండి. మనం తీసుకున్న ఈ త్రీ ఎగ్స్ అని దీంట్లో వేసుకుని కొంచెం సేపు అట్లనే ఉంచుకుందాము. ఇలా అయిన తర్వాత దీన్ని మొత్తం కలుపుకుని మెత్తగా ఏమంటారు చిన్న చిన్న పీసెస్ అయ్యేటట్టు మొత్తం అంతా మెదిపేద్దాము. దీని ఎగ్ని చిన్న చిన్న పీసెస్ అయ్యేటట్టు ఇలా కలుపుకుందాము. సో ఆయిల్ వేసుకున్నాము కాబట్టి ఇంకా కర్రీ అనేది నీసు వాసన అనేది రాదండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని సపరేట్గా తీసుకుని ఒక ప్లేట్ ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే పాన్లోకి కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇదే పాన్లోకి ఆయిల్ అయితే రెండు మూడు టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఇది ఏంటంటే ఆనియన్స్ ఆనియన్స్ అనేది నేను మిక్సీలో వేయలేదు, కట్ చేయలేదు. అంటే క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో ఆనియన్స్ అనేది తురుముకున్నానండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క మూడు కలిపి దంచుకున్నానండి. మూడు కలిపి దంచుకుని దీంట్లో వేయించుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మూత పెట్టుకుని ఇది బాగా మగ్గిన తర్వాత చూడండి దగ్గరికి అయిపోయింది కదా. చూడండి, ఇట్లా ఆయిల్లో మగ్గిన తర్వాత దీంట్లోకి రెండు ఎర్రటి టమోటాలు, ఇవి కూడా నేను మిక్సీ పట్టలేదండి, ఇవి కూడా తురుముకున్నాను నేను. క్యారెట్ తురుముకునే దాంతోనే టమోటా కూడా తురుముకున్నాను. ఇవి ఏంటంటే చిన్న క్యాప్సికమ్ అండి, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని చిన్న క్యాప్సికమ్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు మొత్తం కలుపుకుని మూత పెట్టుకుందామండి.
ఒక ఫైవ్ మినిట్స్ ఇదంతా ఆయిల్లో మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడు బాగా ఆయిల్లోకి మగ్గింది, మొత్తం దగ్గరగా అయ్యిందండి. టమోటా అండ్ క్యాప్సికమ్ కూడా బాగా మగ్గినాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం అండ్ ఒక table spoon half table spoon garam masala, half table spoon ధనియాల పొడి అండ్ ఒక హాఫ్ కప్ కర్డ్. దీంట్లోకే ఈ కప్ తోటే వన్ వన్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసేసేయండి. మొత్తం కలిసి మొత్తం కలపండి ఇవన్నీ కలిసేంత వరకు. ఇదంతా బాగా కలిపి ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టుకుంటే ఇది బాగా మసులుతుంది, అది ఉడుకుతుందండి. చూడండి ఎంత దగ్గరికి అయ్యిందో, ఆయిల్ అంతా పైకి తేలి ఉడికింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం పక్కన పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, ఈ ఎగ్ అంతా దీంట్లో వేసుకుని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని, కొత్తిమీర ఉన్నా సరే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర కొత్తిమీర లేదు, సో అందుకని వేయలేదు. ఇదంతా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఈ కర్రీ అంతా కొంచెం వాటర్ వాటర్ కింద ఉంది కాబట్టి ఈ కర్రీ అంతా దగ్గరికి అయిన తర్వాత దీంట్లోకి కస్తూరి మేతి ఉంది కదండి, ఇది బాగా మ్యాష్ చేసుకుని మెదుపుకుని లాస్ట్లో చల్లుకోవాలి. లాస్ట్ చల్లుకున్న తర్వాత ఇది కర్రీ అంతా బాగా దగ్గరికి అవేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. సో మూత పెట్టుకుంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే కర్రీ అనేది బాగా దగ్గరికి అయిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ అది చాలా అంటే బాగుంది. నేను చపాతీలోకి ప్రతిరోజు ఇదే ప్రిపేర్ చేస్తాను, చాలా ఇష్టంగా తింటారు. మా పెద్ద పాప అయితే ఇంకా ఇష్టంగా తింటుంది కర్రీ అంటే. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. egg తో చాలా చాలా రకాలు టేస్ట్ చేసి ఉంటారు. ఒకసారి ఈ కర్రీ కూడా టేస్ట్ చేయండి. ఎలా ఉందనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching. Bye అండి.